Hi friends, welcome to mydreamsworld. విశిష్టని పొల్లాచి తీసుకెళ్తున్నాడు వీర. విశిష్ట పడుకోకుండా కూర్చుని ఉండటం చూసి, పడుకో జాన్, చాలా టైం పడుతుంది మనం వెళ్ళేసరికి అన్నాడు సీరియస్గా. నన్ను అది నేను లోపల గడియ పెట్టి మరీ నిద్రపోతుంటే ఎలా కారులోకి వచ్చాను అని అడిగింది ఆశ్చర్యంగా. కళ్యాణ మండపంలో వేల మంది ముందు తాళి కట్టిన వాడిని రూమ్లో నుంచి తీసుకురాలేనా అంటూ మిర్రర్లో నుండి చూశాడు మాపే మొహంతో, అదే మాడిపోయిన పెనం మొహంతో. నా పిచ్చి కానీ ఒక రౌడీని పట్టుకుని ఏమడుగుతున్నాను అనుకుంది విశిష్ట. ఫోన్ తీసి టైం చూసింది. ట్వెల్వ్ థర్టీ, అర్ధరాత్రి. మ్యాప్స్ ఓపెన్ చేసి చూసింది. కోదాడ దగ్గరలో ఉన్నారు. పొల్లాచి ఎందుకు వెళ్ళాలి? చెప్పాగా, ఎన్నిసార్లు అడుగుతావు? విశిష్ట ఏం మాట్లాడలేదు. సరే ముందుకురా అంటూ కారు స్లో చేసి సైడ్ కాపాడు. ఏ ఇక్కడే కూర్చుంటే? ఏ నా పక్కన కూర్చుంటే? షూ, ఇంకా నిద్రేం పట్టి చేస్తుంది, అలాని ఎంతసేపు సైలెంట్గా కూర్చోవాలి అనుకుంటూ ముందుకు వెళ్ళింది. వీరా సీట్ బెల్ట్ పెడుతుంటే నేను పెట్టుకోగలను అంటూ పెట్టడానికి ట్రై చేసింది. బట్ ఒకవైపు స్ట్రక్ అయ్యి రావడం లేదు. డిజైనర్ పాప ఎంత బలంగా లాగినా అబ్బే, అందుకే నేను పెడతా అన్నాను అంటూ దగ్గరికి వచ్చాడు వీరా. సార్ జుట్టు విశిష్ట మొహానికి తగిలింది. కండిషనర్ స్మెల్ గుప్పు మంది. తలస్నానం చేశాడు కాబోలు. వీరా చేతులు విశిష్ట నడుముకు తగిలాయి బెల్ట్ పెడుతుంటే. విశిష్టకి టెన్షన్ వచ్చింది. సార్ మాత్రం ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా సీట్ బెల్ట్ పెట్టి కారు స్టార్ట్ చేశాడు. హూ అంటూ ఊపిరి పీల్చుకుంది విశిష్ట. విశిష్ట వీరాని గమనిస్తోంది. Black jeans, white shirt, medium colour, మీసం షేవింగ్ ఎక్కువ చేయడేమో, లేకపోతే స్టైలో తెలియదు కానీ గడ్డం లైట్గా ఉంటుంది. బట్ మొహంలో నవ్వు మాత్రం కనపడదు. అదేంటో. ఇప్పుడు అడుగు, ఏదో అడిగావు అన్నాడు వీరా. అదే పొల్లాచి ఎందుకు? నీ ముందు ఉన్న లాకర్ ఓపెన్ చేయి. విశిష్ట తీసింది. లోపల ఏమున్నాయో చూడు. విశిష్ట చేయి పెట్టింది. ముందు ఏదో గట్టిగా తగిలింది. ఏంటా అని బయటకు తీసింది. రివాల్వర్. అంతే. అమ్మో అంటూ వదిలేసింది. ఏయ్, ఎందుకు అలా అరుస్తావు? తీసి పైన పెట్టు. అది కాకుండా ఇంకోటేదో ఉంది చూడు. పిల్ల వణుకుతూ ఈసారి ఏ కత్తి వస్తుందో అని భయపడుతూ చేయి పెట్టింది. మెత్తగా తగిలింది. బయటకు తీసింది. పౌచ్. దాంట్లో ఏవో తగులుతున్నాయి. కొంప తీసి రివాల్వర్ బుల్లెట్స్ అయితే కాదు కదా అనుకుంటూ ఏంటివి అని అడిగింది కంగారుగా. చూడు సోదాపి. విశిష్ట చేతుల్లో వేసుకుంది. డైమండ్స్ వచ్చాయి. డైమండ్సా అంటూ ఆశ్చర్యంగా అడిగింది. ఏ ఎప్పుడు చూడలేదా? లేదు. వీటిని ఏం చేస్తారు? ఏం చేస్తారు? స్మగ్లింగ్ అనగానే స్మగ్లింగా అంటూ నోరు తెరిచింది. మరి నా మెయిన్ బిజినెస్ అదేగా, మీరు స్మగ్లింగ్ కూడా చేస్తారా?
అదేగా చెప్పా. అంటే సైట్స్ కబ్జా చేయడం, అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టడం, స్మగ్లింగ్, ఇంకా ఏం చేస్తారు అని అడిగింది ఆశ్చర్యంగా. అంతే ప్రస్తుతానికి. పోలీసులకి దొరికితే దొరికితే వాడు వీరా ఎందుకు అవుతాడు? అప్పుడు మీ బాబేదో. విశిష్ట చట్టుక్కున మా నాన్న. అదేలే, నేను ఏదో నీకోసం వచ్చి దొరికిపోయా, కానీ లేకపోతేనా? ఏంటో నా టైం, రివాల్వర్ కూడా పెట్టేసుకున్నా. ఇంకెన్ని దారుణాలు చూడాలో. అసలు పెళ్ళి అవ్వగానే ఎవరికి కనపడకుండా మాయం అవ్వాల్సింది. ఆ జాను తాత కలిసి ఆపేశారు. లేకపోతే ఈ పాటికి హాయిగా నిద్రపోతూ ఉండేదాన్ని అనుకుంటూ బయటకు చూస్తూ చూస్తూ నిద్రలోకి జారుకుంది. నిద్రలో తన తలని వీర భుజంపై వాల్చేసింది. వీర విశిష్ట వైపు చూసి, నిన్నొక్కదాన్ని ఎలా వదలను జాన్, సమస్యే లేదు, నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడే అంటూ తనని సీట్ మీదకి పడుకోబెట్టాడు. Next day Vimmu uncle home. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. వైషు, నువ్వు కూడా అత్త వాళ్ళతో యూకే వెళ్ళాలి, నీ లగేజ్ ప్యాక్ చేసుకో అంటూ ఆర్డర్ వేశాడు విక్రమ్. అంతే, అది విని సిద్ధు షాక్ అయితే వైషు తినేది కాస్త ఆపేసి పైకి లేచి, నేనా అక్కడికా, వెళ్ళను గాక వెళ్ళను అన్నది పెద్దగా. అంతలో సురేంద్ర, విక్రమ్ తనకి టైం ఇవ్వు, సూరి నువ్వాగు, చూడు వైషు, పెళ్ళైన అమ్మాయి అత్తారింటికి వెళ్ళాలి, మీ అక్కని చూసి నేర్చుకో. వైషు కోపంగా, అక్క అమాయకురాలు కాబట్టి వెళ్ళింది, నేనెందుకు వెళ్ళాలి, నా స్టడీస్ కంప్లీట్ అవ్వలేదు, నెక్స్ట్ ఎంఎస్ చేయాలి, జాబ్ చేయాలి. అమ్మయ్యా, ఈ దెయ్యం ఇవన్నీ చేసుకుంటూ అక్కడికి రాకపోతే చాలు అనుకున్నాడు సిద్ధు. ఎనఫ్ వైషు, నేను నిన్ను చదవద్దని చెప్పలేదు, ఇప్పుడు వెళ్ళి ఎగ్జామ్స్ టైంకి రా, ఎంఎస్ అక్కడే చదువు. నాకు ఇష్టం లేకపోయినా అక్క చెప్పింది అండ్ మీరంతా సంతోషిస్తారని ఈ పెళ్లి చేసుకున్నా. నాకు ముందు నా కెరీర్ ముఖ్యం, ఆ తర్వాత ఏదైనా అంటూ గట్టిగా చెప్పేసరికి, no more arguments Vaishu, you have to go, it's my decision అంటూ వెళ్ళిపోయాడు విక్రమ్. వైషు నాతో రా అంటూ తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళాడు సురేంద్ర. ఓ my God, ఇప్పుడేంటి ఈ దెయ్యాన్ని ఒప్పిస్తావా? నాకు శత్రువులు ఎక్కడో లేరు, ఇంట్లోనే ఉన్నారు అని సిద్ధు అనుకుంటూ సుచిత్రతో, mom I agree with Vaishu, తను అన్న దాంట్లో తప్పేముంది, తన చదువు. తాతయ్య మధ్యలో అందుకుంటూ, మీ మావయ్య ఒకసారి డెసిషన్ తీసుకున్నాక దాన్ని మార్చలేము, కానీ నువ్వు రెడీ అవ్వు యుద్ధానికి అంటూ లేచి వెళ్ళిపోయాడు. యుద్ధమా? అది నా కంట్రీ, రానివ్వండి దెయ్యాన్ని, ఓ ఆట ఆడుకుంటా అనుకుంటూ వెళ్ళాడు సిద్ధు. చూడు వైషు, నీ సిచ్యువేషన్ నాకు అర్థమయ్యింది. ఒక ఆడపిల్ల ఆడుతూ పాడుతూ చదివే టైంలో అక్కని చేసుకోవాల్సిన వాడు అనుకోకుండా నీకు భర్త అయ్యాడు.
చాలా టఫ్ సిచ్యువేషన్ కాదనను. నువ్వు ఎప్పటికైనా మన ఇంటికి రావాలి కదా. పోనీ ఒక పని చేయి, ముందు మాతో రా, టూ త్రీ మంత్స్ చూడు, నీకు నచ్చకపోతే అప్పుడు ఆలోచిద్దాం. ఇక్కడ ఉంటూ మీ నాన్నతో రోజు ఆర్గ్యూ చేసే కన్నా మాతో రావడం నయం, ఆలోచించు అని తల నిమిరి వెళ్ళిపోయాడు సురేంద్ర. వైష్ణవి ఆలోచనలో పడింది. ఇక్కడ విశిష్ట మొహానికి చల్లటి గాలి తగలటంతో మెలకువ వచ్చింది. కళ్ళు నులుపుతూ చూసింది. పచ్చని చెట్ల మధ్య నుంచి కారు ఫాస్ట్గా వెళ్తోంది. వీరా వైపు చూసింది. సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు. విశిష్ట ఫోన్ తీసి చూసింది. సిగ్నల్ లేదు. Time eight. అమ్మ ఫోన్ చేసి ఉంటుంది. సిగ్నల్ అందకపోతే కంగారు పడుతుందేమో అనుకుంటూ ఎక్కడున్నాము అని అడిగింది. రోడ్డు మీద. అయ్యో, నేను మా ఇంటికి కాల్ చేయాలి. చేసుకో, నా పర్మిషన్ దేనికి? నా ఫోన్లో సిగ్నల్ లేదు, మీ ఫోన్ ఇవ్వండి. నా నెంబర్ నుంచి వద్దు, కాసేపు ఆగు. నెల్లూరు దగ్గరలో ఉన్నాము, సిటీలోకి ఎంటర్ అవ్వగానే సిగ్నల్ వస్తుంది, అప్పుడు చేయి. పది నిమిషాల తర్వాత సిటీలోకి ఎంటర్ అవ్వగానే సిగ్నల్ వచ్చింది. కారు ఒక ఫైవ్ స్టార్ హోటల్ ముందు ఆపాడు. ఇక్కడికి ఎందుకు అని అడిగింది విశిష్ట. నువ్వు హాయిగా నా భుజంపై బాగానే నిద్ర వేశావు, నేను కాస్త రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు వెళ్దాం అంటూ రిసెప్షన్లో ఏదో చెప్పగానే కీసిచ్చారు. దా అంటూ రెండు బ్యాగులు అక్కడ ఉన్న హౌస్ కీపింగ్ బాయ్కి ఇచ్చాడు. ఏంటో వీటికి కూడా అసిస్టెంట్ అవసరమా? చాలా ఉన్నాయి ఇతని దగ్గర. రూమ్లోకి వెళ్ళగానే అతను బ్యాగులు పెట్టి వీరా వైపు చూశాడు. ఏంటి అన్నట్లు చూశాడు. అతను తల గొక్కుంటూ డబ్బులు ఇవ్వండి. దేనికి అంటూ సీరియస్గా చూశాడు. అదేంటి సార్, బ్యాగులు మోసుకొచ్చా కదా అందుకే అంటూ గొంతు పెంచాడు. ఇతను అవుట్. గురుడి సంగతి తెలియక అనవసరంగా వాయిస్ రేస్ చేస్తున్నాడు. నీకు ఇక్కడ జీతం ఇయ్యటం లేదా? ఏంటి సార్ డబ్బులు అడిగితే నా జీతం గురించి అడుగుతున్నారు? ష్ అంటూ సరే పద, మీ మేనేజర్తో మాట్లాడతా, నీ సంగతి తేలుస్తా. అతను ఏం మాట్లాడకుండా కామ్గా వెళ్ళిపోయాడు. ఏంటో ఈయనగారు. వీరా ఫ్రెష్ అయ్యి వచ్చి, జాన్ నేను పడుకుంటా, టూ అవర్స్ తర్వాత లేపు అంటూ పడుకున్నాడు. విశిష్ట గౌతమికి కాల్ చేసి బాల్కనీలోకి వెళ్ళింది. ఫోన్ మాట్లాడి వచ్చి తను ఫ్రెష్ అయ్యి ఆకలిగా అనిపించడంతో డోర్ లాక్ చేసి కిందకి వెళ్ళింది. కింద రెస్టారెంట్ ఉండటంతో ఫుల్గా తినేసింది. వీరాకి ఎందుకో సడన్గా మెలకువ వచ్చి లేచి చూసేసరికి విశిష్ట కనపడలేదు. బాత్రూమ్ డోర్ తీసే ఉంది. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ తన ఫోన్ తీసి విశిష్ట ఫోన్కి కాల్ చేశాడు. రూమ్లోనే ఉంది. అంతే, వీరా డోర్ తీస్తే లాక్ చేసింది. నన్ను వదిలి వెళ్ళిపోలేదు కదా అనుకుంటూ కంగారుగా బాల్కనీలోకి వెళ్ళి పైప్స్ పట్టుకుని కిందకి దిగాడు.
ఈలోపు డిజైనర్ పాప పైకి వచ్చింది. లాక్ తీసి చూసేసరికి వీరా కనపడలేదు. బాత్రూంలో ఉన్నాడేమో అని టీవీ ఆన్ చేసి సోఫాలో సెటిల్ అయ్యింది. ఎంతసేపైనా రాకపోయేసరికి డౌట్ వచ్చి చూస్తే డోర్ తీసే ఉంది. ఎటు వెళ్ళాడు ఈయన, నేను లాక్ చేశానే అని ఆశ్చర్యంగా బాల్కనీలో చూస్తే కనపడలేదు. సరే ఫోన్ చేద్దాం అని చూస్తే తన ఫోన్ కనపడలేదు. అదేంటి, నా ఫోన్ ఇక్కడే కదా ఉండాలి అనుకుంటూ వెతికింది. అసలు ఈ మనిషి ఎటు వెళ్ళాడు, ఎలా మాయమయ్యాడు, నా కోసం కానీ వెళ్ళలేదు కదా అనుకుంటూ డోర్ తీయగానే కిందంతా వెతికి అప్పుడే లోపలికి వచ్చాడు స్మగ్లర్ బాబు. విశిష్టను చూసి పిచ్చ కోపంతో ఒక్కటివ్వబోయి ఆగాడు. పాపకి ఆ కోపం చూసి గుండె ఆగి మళ్ళీ కొట్టుకుంది. గుడ్లు పెద్దవి చేసుకుని తన వైపే ఆశ్చర్యంగా చూస్తున్న విశిష్టని, ఏంటి గుడ్లు గుబ్బల ఆ చూపు, చేసిన నిర్వాకం చాలు, పదాం పదా అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. ఏంటో ఈయన గారి బిహేవియర్, అప్పటికప్పుడు కోపం. చెప్తా చెప్తా అనుకుంది విశిష్ట. కారులో కూర్చోబెట్టి స్టార్ట్ చేశాడు. అక్కడి నుంచి జర్నీ మొదలు. విశిష్ట కారు విండో కిందకి దించి ఆ గాలిని పీలుస్తూ, చిన్నప్పటి నుంచి ఇల్లు కదిలింది తక్కువ, ఒకవేళ వెళ్ళినా ఫ్లైట్ తప్ప ఇలా జర్నీ చేయలేదు. తనకి ఆ వాతావరణం భలే అనిపించింది. కాసేపు జర్నీ తర్వాత చిన్న చిన్న చినుకులు చేతులు పెట్టి చినుకులు పట్టుకుని పైకి కిందికి ఆడిస్తుంటే వీరా చిరాగ్గా ఫేస్ పెట్టి, జాన్ చేతులు లోపల పెట్టు అన్నాడు. నాకు ఇలా ఆడుకోవడం ఇష్టం అంటూ ఈసారి మొహం కూడా బయటపెట్టి నాలుక చాపింది. ఏయ్, నీకేమైనా మెంటలా? విశిష్ట తల వెనక్కి తెచ్చి, చూడండి దేవుడు కళ్ళెందుకు ఇచ్చాడు? వీరా ఇది కూడా ఒక ప్రశ్నేనా అన్నట్లు ఓ లుక్ ఇచ్చాడు. విశిష్ట సీట్లో కూర్చుని, సరే మనసెందుకు ఇచ్చాడు అని అడిగింది. మనసా అంటే? విశిష్ట వెర్రి చూపులు చూసింది. సరే వదిలేయండి, మీరు ఎంజాయ్ చేయకపోతే అది మీ ప్రాబ్లం, నా మీదెందుకు పెత్తనం చేస్తున్నారు? నాతో ఉండే ఎవరైనా నా మాట వినాలి. కాళీ, సుబ్బు, సింహ, చిట్టి నా మాట దాటరు. అలాగే నువ్వు కూడా. నేనెందుకు వినాలి? కాళీ మీ ఫ్రెండ్, సుబ్బు, సింహ, చిట్టి మీ కింద పని చేస్తారు, సో వింటారు. వీరా డ్రైవింగ్ స్పీడ్ పెంచుతూ, తాళి కట్టిన వాడిని మొగుడంటే కట్టించుకున్న వాళ్ళని ఏమంటారు? అది ఇద్దరు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుంటే అంటారు అన్నది స్థిరంగా నార్మల్ వాయిస్లో. తనకి అర్థమైంది, వాయిస్ రైజ్ చేస్తే వీరాకి నచ్చదు, అటు ఉంచి కోపం కూడా వస్తుంది. చూడు జాన్, నేను నీ అంత చదువుకోలేదు, నాకు నువ్వు నచ్చావు, అది ప్రేమ అని కాళీ అన్నాడు. నాకు ఏదైనా నచ్చితే నా దగ్గర తెచ్చుకుంటా. మళ్ళీ చెప్తున్నా, నీకు పెళ్ళి అని తెలిసి వచ్చా, నా దానివి నువ్వు, అందుకే తాళి కట్టా అన్నాడు సీరియస్గా. షూ, నా వల్ల కాదు, ఏంటో నా లైఫ్ ఎటు వెళ్తుందో అంటూ బయటకు చూస్తూ కూర్చుంది విశిష్ట. మధ్యాహ్నానికి తమిళనాడులో ఓ చెక్ పోస్ట్ దగ్గర దాబాలో కారాపి పద అనగానే, ఎందుకు?
ఆకలి వేస్తుంది మింగడానికి. అదెలా తెలుసు మీకు? ఏయ్, పెళ్ళికి ముందు నన్ను చూసి బెదిరిపోయేదానివి, ఇంకా నచ్చేదానివి, ఇప్పుడేంటి మాటకు మాట చెప్తున్నావు? అది తర్వాత సంగతి, ముందు ఇది చెప్పండి. మీకు ఆకలి అని మీ బ్రెయిన్ నుంచి కడుపుకి సిగ్నల్ వస్తుంది, అలాగే నాకు అంటూ ఏదో చెప్పబోతుంటే వీర తనని అమాంతం ఎత్తుకుని వచ్చి అక్కడ ఉన్న టేబుల్స్ దగ్గర దించాడు. సోదాపి కూర్చో అంటూ సైగ చేశాడు. విశిష్ట కూర్చోగానే ఫుడ్ ఆర్డర్ ఇచ్చాడు. ఈలోగా వీరా ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి, ఆ తమిళనాడు ఎంట్రన్స్లో ఉన్నాము, ఇంకో నాలుగు గంటలు, ఓకే అలాగే అంటూ కాల్ కట్ చేశాడు. విశిష్టకి ఒక అలవాటు ఉంది, వైషుకి కూడా. అక్క చెల్లెలిద్దరూ ఏదైనా తినేటప్పుడు ఆస్వాదిస్తూ తింటారు. ఆహా ఏముంది సూపర్ అంటూ. బట్ విశిష్టకి ఈ వారం తర్వాత బయటకు వచ్చింది కదా, అందులోనూ బయట ప్రపంచం చూడటం, మూడ్ చేంజ్ అయ్యి కొంచెం హ్యాపీగా ఉంది. అందుకే తింటూ ఆహా ఏం చేశారు అంటూ సూపర్ అని తింటుంటే, ఏయ్ నీకేమైనా మెంటలా ఏంటి చేతులు ఊపుతావు అన్నాడు విసుక్కుంటూ. నాకు ఇలాగే అలవాటు, ఏదైనా బాగుంటే ఫీల్ అవుతూ, ఓ మీకు అవన్నీ తెలియవు కదా అంటూ మొత్తం లాగించి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి దాబా బ్యాక్ సైడ్ వెళ్ళింది. అంతే, అక్కడ కనపడ్డ దృశ్యం చూసి షాక్ అయ్యింది. కొంచెం దూరంలో వాటర్ ఫాల్స్, వావ్ సూపర్ అంటూ వెళ్ళబోయింది. వీరా గుర్తొచ్చి చట్టుకుని ఆగిపోయింది. తననే తీసుకెళ్ళమంటే సరి అంటూ తన దగ్గరకు వెళ్ళేసరికి ఆల్రెడీ స్మగ్లర్ బాబు బండెక్కాడు. విశిష్ట నెమ్మదిగా వెళ్ళి అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి తీసుకెళ్తారా అని అడిగింది. ఆ నాకేం పని లేదా, రా వచ్చి కూర్చో. అది కాదు, నాకు వాటర్ ఫాల్స్ అంటే ఎంతో ఇష్టం, ఒక్కసారి వెళ్ళి వద్దాం. చూడు జాన్, సాయంత్రం కల్లా మనం వెళ్ళిపోవాలి, వచ్చి ఎక్కు అన్నాడు సీరియస్గా. విశిష్ట డల్గా ఎక్కి కూర్చుంది. నాలుగు గంటల్లో పొల్లాచికి ఎంటర్ అయ్యారు. విశిష్ట మాత్రం అన్ని గంటలు కూర్చుని కూర్చుని బాగా అలసిపోయింది. ఒక గెస్ట్ హౌస్ ముందు కారాగింది. కాళీ, సుబ్బు, సింహ, చిట్టి నలుగురు బయట కూర్చుని వీళ్ళు రాగానే లేచి నిలబడ్డారు. కాళీకి విశిష్టని చూడగానే అభిమానం వచ్చేసింది. ఏంటి విసి, బాగా అలసిపోయావా జర్నీతో అని అడిగాడు. అవును కాళీ అన్నా అనగానే వీరతో సహా అందరూ అవాక్కయి విశిష్ట వైపు చూశారు. విసికి ఒక నిమిషం అర్థం కాలేదు, ఏంటి అందరూ ఇలా చూస్తున్నారు అనుకుంది. కాళీకి మాత్రం భలే సంతోషంగా అనిపించింది. సరే పదండి అంటూ లోపలికి తీసుకెళ్లాడు. హే చిట్టి, నువ్వు కూడా వచ్చావా అని అడగగానే, హా అక్క, మేమంతా నిన్న మార్నింగ్ ట్రైన్కి వచ్చాము, అయినదా మీ సోది అంటూ అందరినీ ఓ చూపు చూశాడు మాపే ఫేస్తో. ఇప్పటిదాకా ప్రశాంతంగా ఉన్నా వచ్చాడండి నన్ను వాయి తీయడానికి అనుకున్నాడు చిట్టి.
లోపల నుండి రే చిట్టి అని కేక వినిపించింది. పరుగో పరుగు, విసి దా అంటూ లోపలికి తీసుకెళ్లాడు కాళీ. అదేంట్రా వీరా విశిష్టని తీసుకొచ్చాడు, మనమే రిస్క్ తీసుకుని మరీ డీల్స్ చేస్తుంటే అని అడిగాడు సుబ్బు ఆశ్చర్యంగా. నాకు కాళీ ఇందాకే చెప్పాడు, వాడు ఏది ముందే చెప్పడుగా మనకి. వినగానే నాకు షాక్. నాకు విశిష్టని చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు వీరా తాళి కట్టాడే అనుకో, అలా ఎలా వచ్చింది ఇంట్లో వాళ్ళని వదులుకొని? తను రాకపోతే వీడు వదులుతాడా? వీరా కాబట్టి స్టేషన్లో అన్ని దెబ్బలు తిని కూడా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇందులో కూడా ఆ కళ్ళది ప్లాన్ ఉంది. అవునరా, పాపం నాకు కూడా భలే బాధ వేసింది, బాగా కొట్టారు. ఏది ఏమైనా ఆ అమ్మాయి రావడంలో ఏదో మతలబు ఉందనిపిస్తోంది. ఆ రోజు అందరినీ కొడుతూ తాను కొట్టేసరికి సైలెంట్ అయ్యాడు. వెయిటింగ్ అంటే చిరాకు పడేవాడు తన కోసం అంతసేపు వెయిట్ చేశాడు. ఇప్పుడు ఇటు నుంచి సిమ్లా వెళ్ళాలి, తనని కూడా తీసుకొస్తాడా చూద్దాం, టైం ఉందిగా అన్నాడు ఏదో ఆలోచిస్తూ. ఇక్కడ వైషు తన రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంది. అసలు ఏం జరుగుతోంది నా లైఫ్లో? హ్యాపీగా సాగిపోయేది. అమ్మ, అక్క, జాను, తాతయ్య, కాలేజీ, ఫ్రెండ్స్, షికార్లు. అలాంటిది ఒక్కసారిగా ఎవరో ఆపేసినట్లు ఆగిపోయింది. తన చుట్టూ పెళ్ళి అనే ఉచ్చు బిగుసుకుంది. ఇప్పుడు ఇక్కడే ఉండాలంటే డాడీ ఒప్పుకోరు. ఆయన ఒకసారి కమిట్ అయ్యాడో సీతయ్యే. అక్కడికి వెళ్ళి ఆ ఎద్దుతో లైఫ్ లాంగ్ ఫో, నా వల్ల కాదు. దీనికంతటికి కారణం ఎవరు? వీరా. అవును, తనే. అటు అక్క లైఫ్ని ఇటు నా లైఫ్ని రిస్క్లోకి తోసేశాడు. అవును, నా పరిస్థితే ఇలా ఉంటే అక్క పరిస్థితి ఏంటో. పాపం తను వెళ్ళేటప్పుడు నా వైపు ఏడుస్తూ చూసింది. ఛ, నా గొడవలో పడి ఐదు రోజులు అవుతోంది, అక్క సంగతి మర్చిపోయాను. పాపం తను ఎన్ని మెసేజ్లు ఇచ్చింది, రిప్లై కూడా ఇవ్వలేదు. కాల్ చేస్తా అంటూ ఫోన్ తీసుకుంది. కాల్ చేస్తే తమిళంలో ఏదో చెప్తోంది. ఎహే, లైఫే అర్థం కాక జుట్టు పీక్కుంటే ఈ తమిళ గొడవ ఏంటి అంటూ మళ్ళీ మళ్ళీ చేసింది. షూ, అదేంటి తెలుగులో కదా రావాలి, తమిళ్లో ఎందుకు వస్తోంది? అంటే అక్క ఇక్కడ లేదా అని కంగారుగా పైకి లేచింది. గౌతమి దగ్గరకు వెళ్ళి, మమ్మీ ఆ అక్క ఎక్కడుంది అని అడిగింది కంగారుగా. ఎక్కడ ఉంటుంది, తన ఇంట్లోనే. అదే హైదరాబాదే కదా. అవును ఇక్కడే. రేపు నేను, నాన్న, నానమ్మ, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్దాం అన్నది. అదేంటి ఇక్కడే ఉంది అంటుంది మామ్ అనుకుంటూ మెసేజ్ పెట్టింది వైషు. అక్క ఎలా ఉన్నావు? సారీ అక్క, నీతో మాట్లాడటం లేదు. రేపు అందరం మీ ఇంటికి వస్తున్నాము, నీతో చాలా మాట్లాడాలి, లవ్ you so much అని మెసేజ్ పెట్టింది. అక్కడ విశిష్ట స్నానం చేసి తల తుడుచుకుంటూ ఫోన్ తీసింది. Message from Vaishu.
గబగబా చదివింది. అంతే, టెన్షన్ మొదలైంది. వైషు మెసేజ్ చూసి కంగారుగా గౌతమికి ఫోన్ చేసింది విశిష్ట. గౌతమి ఫోన్ లిఫ్ట్ చేసి, నూరేళ్ళు బంగారం, నీ గురించి అడిగింది వైషు. రేపు నిన్ను చూడటానికి మేమంతా వస్తున్నాం అని చెప్తోంది ఆనందంగా. అమ్మా, అది నేను నేను ఆయన కలిసి ఊరొచ్చాము. గౌతమి ఆశ్చర్యంగా, ఊరా? ఏ ఊరు? ఎందుకు? తిరుపతి అంటూ అబద్ధం చెప్పింది. విసి, నీకు పెళ్ళి ఇష్టం లేదు, అతనంటే ఇష్టం లేదు, అలాంటిది అతనితో నువ్వు ఊరెళ్ళావంటే నమ్మాలనిపించడం లేదు. లేదమ్మా, నేనే అడిగా తీసుకెళ్ళమని. సరే అయితే మళ్ళీ ఎప్పుడు వస్తారు? వారం రోజులు. నేను ఏ విషయం నీకు చెప్తా కదా అమ్మా, ఉంటాను బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. గౌతమి కంగారుగా వైషు దగ్గరకు వెళ్ళి విషయం చెప్పింది. అంతా విని వైషు, లేదమ్మా, అక్క అబద్ధం చెప్తోంది, తిరుపతి వెళ్ళలేదు. నీకెలా తెలుసు అని అడిగింది ఆశ్చర్యంగా. అతని చూస్తే మనుషులన్నా రిలేషన్స్ అన్నా ఇంపార్టెన్స్ ఇచ్చేవాడిలా కనిపించలేదు. Something is wrong. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? మీ నాన్నకి ఏం చెప్పాలి? అమ్మా, అక్క ఏం చెప్పిందో అదే చెప్పు. వారం తర్వాత వస్తా అన్నదిగా, అప్పుడు చూద్దాం. కానీ నువ్వు ఇంకో ఫోర్ డేస్లో వెళ్ళిపోతావుగా, మరి అక్కని ఎప్పుడు చూస్తావు అన్నది బాధగా. ఆలోచిస్తా, కానీ నువ్వు వెళ్ళి డాడీకి చెప్పు. గౌతమి వెళ్ళగానే వైషు విశిష్టకి వీడియో ఫోన్ చేసింది. కాల్ కలవలేదు. షిట్, ఏదో జరుగుతోంది అంటూ నార్మల్ కాల్ చేసింది. విశిష్ట లిఫ్ట్ చేయగానే వైషు రెండు నిమిషాలు ఏం మాట్లాడలేదు. విశిష్ట వైషు అంటూ చిన్నగా పిలిచింది. అక్క ఎలా ఉన్నావు అని అడిగింది ఏడుస్తూ. నేను బాగానే ఉన్నాను, నువ్వు? నేను బాగోలేనక్క, నువ్వు నాతో లేవు, నీ ఇష్టం లేకుండా నీకు పెళ్ళయింది, నువ్వు ఎలా ఉన్నావు అని టెన్షన్ ఒక పక్క. డాడ్ నన్ను అత్త వాళ్ళతో వెళ్ళిపోమ్మన్నారు, అదొక టెన్షన్ అన్నది కళ్ళు తుడుచుకుంటూ. సిద్ధుబావ ఎలా ఉన్నాడు? వాడికే దుబ్బుగాడు, బాగానే ఉన్నాడు. వైషు, నా మీద కోపం తగ్గిందా? తగ్గిందక్క, అయినా నా పిచ్చి కానీ నీ మీద కోపం తెచ్చుకున్నా. అసలు కోపం రావాల్సింది ఆ వీరా మీద అన్నది కోపంగా. నా ఫేట్ అలా ఉంది, ఎవరిని అనుకుని ఏం లాభం? అలా అని నువ్వు సరిపెట్టుకుంటే సరిపోతుందా? సరే కానీ ఎక్కడికి తీసుకెళ్ళాడు నిన్ను? తిరుపతి. అక్క, నువ్వు అబద్ధం చెప్తే నాకు ఈజీగా తెలిసిపోతుంది, కానీ నమ్మే నిజం చెప్పు. కొన్నిసార్లు అబద్ధాలు అందంగా ఉంటాయి వైషు. నేను ఎక్కడ ఉన్నా సేఫ్గా ఉంటాను, నువ్వు నా గురించి భయపడకు. అతను ఎలాంటి వాడైనా కానీ నన్ను మాత్రం చాలా కేరింగ్గా చూసుకుంటున్నాడు. సో నువ్వు యూకే వెళ్ళి బావతో కలిసి లైఫ్ స్టార్ట్ చేయి, సరేనా?
I miss you అక్క, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. ఏంటి న్యూ లైఫ్ స్టార్ట్ చేసేది? I have a plan. నిన్ను కూడా ఆ వీర నుంచి విడదీసి దూరంగా తీసుకెళ్తా అనుకుంది వైషు. నెక్స్ట్ డే మార్నింగ్ విశిష్టకి మెలకు వచ్చి చూసేసరికి వాన పడుతోంది. తనకి వానలో తడవటం అంటే భలే ఇష్టం. నెమ్మదిగా తన రూమ్లో నుండి హాల్లోకి వచ్చింది. ఎవరూ కనపడలేదు. చిట్టి మాత్రం సోఫాలో పడుకుని ఉన్నాడు. చిట్టి అంటూ లేపింది విశిష్ట. చిట్టి చట్టుకున్న లేచి కూర్చున్నాడు. ఆ మేడం లేచారా? కాఫీనా టీనా అని అడిగాడు ఆత్రంగా. కాఫీ నేను పెడతా కానీ వీళ్ళంతా ఏరి కనపడటం లేదు అంటూ చుట్టూ చూసింది. ఆ మాపే ఇంకా ఆ మూడు కోతులు తెల్లవారుజామునే నాలుగు గంటలకి వెళ్ళారు. ఆ మాపే నిన్ను జాగ్రత్తగా చూసుకోమని ఎక్కడికి వెళ్ళనివ్వద్దని చెప్పి మరీ వెళ్ళాడు అంటూ కిచెన్లోకి వెళ్ళాడు. మాపేనా అంటే మాడిపోయిన పెనం. ఆ మొహం మీద గుడ్డు పగలగొట్టి వేస్తే ఆమ్లెట్ అయిపోతుంది. గ్యాస్ ఖర్చు కూడా ఉండదు. ఎప్పుడు చూడు మొహం ఇలా పెట్టుకుని ఉంటాడు అని సేమ్ వీరా ఫేస్ ఎలా పెడతాడో అలాగే సీరియస్గా పెట్టాడు. విశిష్టకి నవ్వు వచ్చింది. మేడం నాకు ఒక విషయం చెప్పండి, అసలు ఆ మాపే మీకెలా దొరికాడు? అదంతా ఎందుకు కానీ పాల ప్యాకెట్ ఇవ్వు, కాఫీ పెడతా అన్నది. చిట్టి అన్నీ చూపించి సరే మేడం మీరు పెట్టండి, నేను ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళాడు. విశిష్ట కాఫీ ప్రిపేర్ చేసి తాగుతూ బయటకు వెళ్ళింది. చుట్టూ పచ్చని చెట్లు, వాన పడుతుంటే భలే నచ్చింది. అక్కడే ముడుచుకుని కూర్చుని కాఫీ తాగుతూ వాననే చూస్తోంది. తను వైషు ఎన్నోసార్లు వానలో తడవటం, డ్యాన్స్ చేయడం గుర్తొచ్చింది. మనసంతా దిగులైపోయింది. అయితే మన డిజైనర్ పాప బాధని మర్చిపోవాలని లేచి వానలో తడుస్తూ నిల్చుంది. డిజైనర్ పాపకి కూచిపూడి కూడా వచ్చుగా, అంతే ఆ వానలో డ్యాన్స్ మొదలుపెట్టింది. కరెక్ట్గా అదే టైంకి మన మాపే గారు మాత్రమే కారులో నుండి దిగాడు. విశిష్ట అలా డ్యాన్స్ చేస్తుంటే అలాగే చూస్తూ నిల్చున్నాడు. వానంటే చిరాకు అనే విషయం కూడా మర్చిపోయాడు. ఎందుకో తెలియదు, లయబద్ధంగా కదులుతున్న విశిష్ట చేతులు చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తోంది. ఇంకా డ్యాన్సర్ పాప ఎవరిని పట్టించుకునే స్థితిలో లేదు. వీర తనకి దగ్గరగా వచ్చి చేయి పట్టుకున్నాడు. అంతే, విశిష్ట ఒక్క క్షణం షాక్ అయ్యింది. వీర చేయి వదిలించుకుని లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వీర మొహం చేత్తో తుడుచుకుంటూ తన వెనకే వెళ్ళాడు. ఇదంతా తెలియని చిట్టి విశిష్ట లోపలికి పరిగెత్తుకుంటూ రావడం చూసి, ఏంటి మేడం మాపే వచ్చాడా అంటూ అడుగుతుంటే వీర వెనక నుంచి చిట్టి నెత్తి మీద ఒక్కటిచ్చాడు. అబ్బా అని తల రుద్దుకుంటూ చూసేసరికి వీర కోపంగా, మేడం వానలో తడుస్తుంటే వద్దని చెప్పకుండా ఎక్కడ చచ్చావు అంటూ చేయి వెనక్కి లాగాడు. నేను చూడలేదన్నా, వదిలే అబ్బా రేయ్, నేనింకా ఏమీ చేయలేదు. అవును ఏంటి మాపే అంటున్నావు ఏంట్రా అంటూ మెలిపెట్టాడు. వినేసావా, నా పని అవుట్. అది మాపే అంటే మ్యాన్లీ పర్సన్ అనగానే వీరా చేయి వదిలి సిగరెట్ వెలిగించి, అంటే ఏంట్రా తెలుగులో చెప్పేయాడు, నీ మొహానికి ఇంగ్లీష్ ఒకటి అంటూ డిప్ప మీద ఒక్కటి పీకాడు. అంటే మంచివాడు అని అర్థం, నేను మంచివాడిని కాదుగా అంటూ చేయి వదిలి వెళ్ళి స్నానానికి రెడీ చేయి అన్నాడు. చిట్టిగాడు పరుగో పరుగు. వీరా తన రూమ్లోకి వెళ్తుంటే విశిష్ట ఎటో చూస్తూ, నా రూమ్లో గీజర్ వర్క్ చేయడం లేదు. ఓహో, నువ్వు తడిసింది వేడి నీళ్ళలో కాదనుకుంటా అన్నాడు సీరియస్గా. కానీ నాకు చలి వేస్తోంది. అది తడిసే ముందు ఆలోచించుకోవాలి చిట్టి అంటూ కేక వేశాడు. చిట్టి వచ్చి నీళ్ళు రెడీ అన్నా అంటూ టవల్ అందించాడు. జాన్, నువ్వెళ్ళి నా రూమ్లో చేసిరా అంటూ హాల్లో కూర్చున్నాడు. Thanks చిట్టి అని విశిష్ట అనగానే, ఓయ్ నీకు ఎవరితో ఏం మాట్లాడాలో కూడా తెలవదా? నాకా అనుకుంటూ వెళ్ళింది. విశిష్ట రెడీ అయ్యి వచ్చి మీతో కొంచెం మాట్లాడాలి అన్నది. వీర తననే చూస్తూ, ఇప్పుడు అదేగా చేస్తున్నావు, మా అమ్మ వాళ్ళు ఇంటికి వస్తున్నామని కాల్ చేశారు అనగానే, ఎవరింటికి? అదే మీ ఇంటికి. నువ్వు ఉండేది అక్కడేగా, మీరు ఉండనివ్వరుగా. నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడేగా. సరే మనం ఎప్పుడు వెళ్తున్నాం అని అడిగింది. ఎక్కడికి? హైదరాబాద్. ఇప్పట్లో వెళ్ళము, ఇంకో నెల పడుతుంది. నెల? నేను మా అమ్మని చూడకుండా ఉండలేను. నేను నిన్ను వదిలి ఉండలేను. మీకు నేను నాలుగు నెలలుగా మాత్రమే తెలుసు, కానీ మా అమ్మ చిన్నప్పటి నుంచి నాతో ఉంది. వీరా పైకి లేచి, అయితే ఏంటి ఇప్పుడు అని అడిగాడు విసుక్కుంటూ. నేను ఇంకో వారంలో హైదరాబాద్లో ఉండాలి అంతే అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. వీరా మన విశిష్ట మాట విని హైదరాబాద్కి ఒక వారంలో తీసుకెళ్తాడా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.